Hello friends, welcome to C V K Railways. So మనకి ఇంతకుముందు train number zero four eight double one Bhagat Ki Kothi Coimbatore Bhagat Ki Kothi Holi special train అనేది రన్ చేసిన విషయం తెలిసిందే కదా. సో అప్పుడు ఆ ట్రైన్ అనేది ఎల్హెచ్బి కోచెస్తో అయితే నడిచింది. కాకపోతే అదే ట్రైన్నే కంటిన్యూ అయితే చేస్తున్నారు, కానీ ప్రస్తుతం వచ్చేసి ఆ ట్రైన్ ఐసీఎఫ్ కోచెస్తో అయితే నడుస్తుంది. సో ప్రజెంట్ వచ్చేసి ఆ ట్రైన్ సింగిల్ ఈఎండితో కర్నూలు సిటీ రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది, మీరు గమనించవచ్చు. సో ఐసీఎఫ్ కోచెస్ కూడా కాస్త కొత్తవిగా అయితే కనిపిస్తున్నాయి అక్కడక్కడ కొన్ని కోచ్లు అనేవి. సో ప్రజెంట్ వచ్చేసి అదే టైంలోనే train number one seven zero two four Kurnool City Secunderabad Tungabhadra Express station నుంచి అయితే డిపార్చ్ అవుతుంది, గంట ముప్పై నిమిషాలు ఆలస్యంగా అయితే. సో ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.